కోటి గొంతుకలు ఒకటైన చేతనం.
ప్రస్తుతం లాలాపేటలోని అందెశ్రీ నివాసంలో ఆయన భౌతిక కాయాన్ని ఉంచారు. అక్కడి నుంచి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. జ్యోతి, లాలాపేటకి ప్రముఖులు ఒక్కొక్కరుగా చేరుకుంటూ ఉన్నారు. ఇంటి దగ్గర ఒక విషాదకరమైన వాతావరణం కనిపిస్తోంది. ఎవ్వరూ ఊహించలేదు ఆయన హఠాత్తుగా ఇలా మాయమైపోవడం అందరినీ కూడా కలవరానికి గురి చేస్తోంది. ప్రముఖులు ఎవరెవరు వస్తూ ఉన్నారు లాలాపేటకి?
కొద్దిసేపటి క్రితమే గాంధీ హాస్పిటల్ నుంచి నేరుగా లాలాపేటలో ఉన్నటువంటి వినోబా నగర్లో అందెశ్రీ గారి నివాసం ఉంది. అక్కడికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నేరుగా ఎక్కడైతే లాలాపేటలో ఉన్నటువంటి జయశంకర్ ప్రొఫెసర్ ఇండోర్ స్టేడియంకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఆయన పార్థివ దేహానికి సంబంధించినటువంటి ఆ వాహనాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా మరొక వైపు కుటుంబ సభ్యులు కూడా ఈ మరణ వార్త విని జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే అందెశ్రీ ఆ పెద్ద కుమార్తె అయినటువంటి వెన్నెల మనతో మాట్లాడుతూ కూడా ఒక విషయాన్ని ప్రస్తావించారు. నేను మృత్యువును జయించాను అని చెప్పినటువంటి నా తండ్రి ఇక లేరు అన్న వార్తని నేను జీర్ణించుకోలేకపోతున్నానని చెప్పేసి ఆవిడ ఆ కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము ఒక్కొక్కరుగా కూడా ఆ అందెశ్రీ గారి పార్థివ దేహాన్ని చూసి అక్కడ నివాళులు అర్పించిన అనంతరం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ఆ వ్యక్తం చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే అందెశ్రీకి సంబంధించి పాటలు కావచ్చు, కవితలు కావచ్చు, కొన్ని కోట్లాది మంది ప్రజలు కూడా ఎంతో స్ఫూర్తిదాయకం అని చెప్పుకోవచ్చు. చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఎన్నో ఆ పాటలు రచించి సినీ గేయ రచయితగా కూడా ఆయనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకున్నారు. అంతేకాకుండా ఆ ఎన్ని ఆ సాహిత్య లోకానికి కూడా ఒక తీరని లోటుగా చెప్పుకోవచ్చు, రాష్ట్రానికి కూడా ఒక తీరని లోటుగా కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఆ చూస్తూ ఉన్నాము. ఒకసారి ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఆ మాట్లాడుతూ ఉన్నారు, కుటుంబాన్ని పరామర్శిస్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. చెప్పండి, ఆ ఒక రాష్ట్రానికి ఒక తీరని లోటు అని చెప్పుకోవచ్చు, సాహిత్య లోకానికి ఒక తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఆయన పాటలు కావచ్చు, కవితలు కావచ్చు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్. ఏం చెప్తారండి?
వాస్తవము ఆయన ఇప్పుడే చూస్తున్న ఎంతమంది ఇట్లా వేలాది మంది అప్పుడే తరలి వస్తున్నారు. వారు ప్రజాకవిగా తెలంగాణ ఉద్యమాన్ని ఒక స్ఫూర్తి వచ్చేటటువంటి ప్రేరణ ఇచ్చిన పాటలు గేయాలు రాశారు. మరి నిజంగా వారి యొక్క లోటు, మరణం పట్ల తెలంగాణకు పెద్ద లోటు, తెలంగాణ సాహిత్య రంగానికి లోటు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక ఆ చిరు ఏవైతే స్మరణలు ఉన్నాయో దాన్ని కూడా ఒక తీరని లోటు అని చెప్పి భావిస్తా ఉన్నాను.
అంటే ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా మీరు అందెశ్రీ గారితో మాట్లాడడం జరిగిందా? మొదటిసారి ఆయన్ని ఎప్పుడు కలిశారు? ఆయనతో ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదండి?
ఈ అలయ్ బలై కార్యక్రమం దత్త దాంట్లో జయ జయ తెలంగాణ రాలేదు రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో కలిశాను నేను. తర్వాత మా ఇంటి దగ్గరే ఉంటున్నా అని చెప్పాడు. అయితే రోజు దాదాపు యూనివర్సిటీలో వాకింగ్ కలిసినప్పుడు లేక మా ఇంటికి రావటం తార్నాకలో, నా దగ్గర నుంచి మళ్ళీ కోదండరాం గారి దగ్గర పోవటం, ఇట్లా రెగ్యులర్గా అనేక ఈ యొక్క ఏదైతే రాజకీయాల విషయంలో కానీ పాటల విషయంలో కానీ చర్చించేవాడు. మంచి వ్యక్తిత్వం, మంచి స్నేహశీలి, మరి ఫార్మల్ ఎడ్యుకేషన్ లేకుండా కూడా డాక్టరేట్ సంపాదించిన కాకతీయ యూనివర్సిటీలో ఆయన ఒక గేయాలకు ఇది ఒక మంచి టాలెంట్, ఆయన గాడ్ గిఫ్ట్ అని చెప్పి భావిస్తా ఉన్నాను.
ఉమ్. ఎటువంటి చదువు లేకుండా ఇంతటి గొప్ప పేరును రాష్ట్రానికి ఒక గేయ రచయితగా ఉన్నటువంటి వ్యక్తి ఇక లేరు అంటే ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి.
వాస్తవం అది. ఎందుకంటే అతని యొక్క సంబంధాలు అన్ని పార్టీలతోని, అన్ని వ్యక్తులతోని, అందరితోనే ఉండేవారు. ఇప్పుడు ఈరోజు ఇక్కడ వచ్చి మీరు చూడండి, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు స్థానికంగా అందరూ వచ్చారు. అందరితోని ఒక మంచి స్నేహపూర్వకంగా ఉండేటువంటి వ్యక్తి.
ఉమ్.
తర్వాత రాజకీయం మీద కూడా మంచి అవగాహన ఉన్న వ్యక్తి, విశ్లేషణ కూడా మంచి చేస్తుండే.
ఉమ్.
నీకు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బి హాస్టల్ దగ్గర రాళ్ళ మీద కూర్చొని గంట గంట మేము మాట్లాడుకునే వాళ్ళం.
ఉమ్.
సో కాబట్టి ఈరోజు తీరని లోటు ఈ కుటుంబానికే కాదు, మొత్తం తెలంగాణ సమాజానికే తీరని లోటు అని మేము భావిస్తున్నాను.
మనం చూస్తూ ఉన్నాము, కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు. ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నటువంటి నా తండ్రి ఇక లేరు అన్న విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నానంటూ కూడా ఒకవైపు తన పెద్ద పెద్ద కుమార్తె వెన్నెల కూడా ఇందాక మాట్లాడుకుంటూ చెప్పారు. సో మీరు చెప్పండి అండి, అందెశ్రీ గారి మరణం తీరని లోటు, ఆ ఆయన గారు లేరన్న విషయాన్ని, అకాల మరణాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. అందెశ్రీ గారితో మీకున్నటువంటి అనుబంధం అంటే ఏం చెప్తారు సార్?
నాకు ఒక ఇరవై ఏళ్ళ అనుబంధం ఉంది. అందెశ్రీ గారు ప్రజాకవే కాకుండా వారు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి. దాంతోపాటు తెలంగాణ ప్రజలందరినీ కలి కదిలించి తెలంగాణ ఉద్యమ గీతాన్ని రాసిన వ్యక్తి, సహజ కవి. ఆయన ఈరోజు చనిపోయింది ఎవరు నమ్మలేకపోతున్నాము. నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. అందరం కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఆయనకు వాస్తవంగా పద్మశ్రీ రావాల్సి ఉండే, రాలేదు. భవిష్యత్తులో ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. వారు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీని ప్రేమించేవారు. వారు మట్టి మనిషి. ఆయన నిజంగా మట్టి మనిషిగా అతను అలాగే బతికిండు. అనామకంగా చనిపోవాలని కోరుకునేవాడు, అనామకంగానే పోయిండు. వారికి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం.
మనం చూస్తూ ఉన్నాము, ప్రముఖులు ఒక్కొక్కరుగా కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అందెశ్రీ గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సార్, అమ్మ మీరు చెప్పండి
నమస్తే.
అందెశ్రీ గారి గురించి, ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఒక గద్దరు లాంటి వాళ్ళు, ఒక అందెశ్రీ లాంటి వాళ్ళు ఎంతో ఇన్స్పిరేషన్ వీళ్ళంతా కూడా.
మాకు ముఖ్యంగా మా కాన్స్టిట్యుయెన్సీలో ఇది మా డివిజన్ కూడా మాకు కొన్ని సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమం అప్పటి నుంచి కూడా చాలా మంచి వ్యక్తి, చాలా పరిచయం, చాలా ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మొన్న రాష్ట్రీయ గీతం కూడా పాడడంతో నేను నాలుగైదు సార్లు ఆ రాష్ట్రీయ గీతం రిలీజ్ చేసినప్పుడు ఆయన పాడినప్పుడు ఆయన పక్కనే ఉండడం, ఆయన కోటి రూపాయలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం, ఇవన్నీ కూడా.